బ్రహ్మాండంగా
ఎట్లా జరిగింది పోలింగ్?
అద్భుతంగా జరిగింది. జనాలు నాడు అర్థమైపోయింది. జనాలు ఏదైతే కోరుకుంటున్నారో అదే రేపొద్దు నాలుగో తారీఖు అందరికీ కూడా తెలియపోతా ఉంది.
జనాలు ఏం కోరుకుంటున్నారని చెప్పి మీరు అనుకుంటున్నారు?
జనాలు కోరుకునేదేనండి, ఏదైతే జగన్మోహన్ రెడ్డి చెప్పాడో మంచి చేస్తే ఓటేయండి అని చెప్పాడో, జగన్మోహన్ రెడ్డి మంచి చేయలేదని జనం భావించారు. చంద్రబాబు నాయుడు గారు ప్రతి మీటింగ్ లో సాయంత్రం పూట గొడవలు అయ్యే అవకాశం ఉన్నాయి, మీరు పొద్దున్నే క్యూ లైన్ లోకి వెళ్ళి నిలబడండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు, పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు చక్కగా ప్రజలు, కార్యకర్తలు, కుటుంబ సభ్యులు అందరూ కూడా తండోప తండాలుగా ఖండాలు దాటి, ఊర్లు దాటి, రాష్ట్రాలు దాటి పోలింగ్ బూత్ల దగ్గరకు వచ్చి ఉదయాన్నే చంద్రబాబు నాయుడు గారి ఎన్డీఏ కూటమి నాయకులు చెప్పినట్టు లైన్ లో నుంచొని ఓటేసి వెళ్ళిపోయారు. సాయంత్రం పూట గొడవ చేసి హడావిడి చేసే వాళ్ళు, వాళ్ళతో రివర్స్ కొట్టించుకొని పారిపోయే వాళ్ళు పారిపోయారు. దీంతో వైసీపీకి సినిమా అర్థమైపోయింది. అందుకే వాళ్ళు కూడా చాలా సైలెంట్ అయిపోయారు.
మార్నింగ్ టూ అవర్స్ లో పోలింగ్ అయినటువంటి పోలింగ్ పర్సంటేజ్ కేవలం నైన్ పర్సెంట్ అండి.
ఎక్కడ బయట కనపడే పరిస్థితి లేదు.
నైన్ ఓ క్లాక్ టూ అవర్స్ లో మీరు చెప్పిన విధంగా పోటెత్తి వస్తే కనుక నైన్ పర్సెంట్ కన్నా ఎబో రావాలి. ఆఫ్టర్ that అట్లా అట్లా పుంజుకుంటూ వచ్చింది.
లైన్ మేడం, మీరు చెప్పిన మీ నేను ఒక సబ్జెక్ట్ చెప్తా మేడం. మీరు పర్సంటేజ్ గురించి మాట్లాడితే పర్సంటేజ్ లో చాలా రకాలు ఉంటాయి. ఉదయం ఏడు నుంచి కాదు, ఆరున్నర నుంచి లైన్ లో జనాలు ఉన్నారు. కానీ ఏడింటికి ఎవరు ఓటేశారో, ఏడింటికి ఎంతమంది వేశారో పర్సంటేజ్ ఏడింటికి రిలీజ్ చేస్తే మీడియా వాళ్ళకి ఏడు గంటల ఐదు నిమిషాలకి బయటకు వస్తది, జనాలకి ఏడున్నరకి తెలుస్తుంది బేసిక్ గా. కానీ ఆ పాటికి ఇంకొక సగం మంది వేసేసి ఉంటారు. అక్కడ వరకు లైన్ లో ఉన్న జనం ఎంతమంది, అప్పటి వరకు లైన్ లోనే నిలబడి ఉన్న వాళ్ళు ఎంతమంది?
కానీ వచ్చేది నైన్ నైన్ ఓ క్లాక్ వరకు వచ్చే పోలింగ్ పర్సంటేజ్ కదా. మీరు నైన్ థర్టీకి చెప్పినా, ఈ రోజు ఇప్పుడు చెప్తున్నా సరే నిన్న తొమ్మిది గంటల వరకు జరిగిన పోలింగ్ పర్సంటేజ్ చెప్తాం, కానీ తొమ్మిదిన్నర వరకు జరిగే పోలింగ్ పర్సంటేజ్ అంటే ఇప్పుడు వరకు ఉన్నటువంటి పోలింగ్ పర్సంటేజ్ అని చెప్పం కదా.
నేను నేను అదే అంటున్నా అండి, కంప్లీట్ గా compare comparative any other elections అండి, ఈసారి ఉదయం ఉదయాన్నే జనాలు పోలింగ్ బూత్ల దగ్గరకు వచ్చేసారు. Compare to any other elections మీరు తీసుకోండి, compare to any other elections జనాలు బ్రహ్మాండంగా ఏదైతే ఎన్డీఏ కూటమి నాయకులు చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన సూచనల మేరకు ఇది కరెక్ట్ అని భావించారు కాబట్టి అందరూ కూడా ఉదయాన్నే లైన్ లోకి వచ్చి ఓటేశారు.
okay.
ఎవరు చెప్తే మాటి లైన్ లోకి వచ్చారో వారికే ఓటేశారు, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి ఇక్కడ ప్రభుత్వం ఫామ్ చేయబోతా ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచి రోజులు రాబోతా ఉన్నాయి ఆశా గారు, అందులో ఎటువంటి డౌట్ లేదు.
ఏమీ లేదు సార్, బెనిఫిషియర్స్ ఓటింగ్ పర్సంటేజ్ అనేది ఎక్కువగా ఉంది. దానికి తోడు ఓట్ ఏదైతే మహిళల ఓటింగ్ పర్సంటేజ్ కూడా ఎక్కువగా కనిపిస్తోంది. ఈసారి ప్రభుత్వం కూడా మళ్ళీ మాకే వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటున్నారు కదా వైసీపీ నాయకులు.
ఏదో ఒకటి చెప్పాలి కదా ఆశా గారు, వాళ్ళు చెప్పకపోతే వాళ్ళకి నిద్ర పట్టదు కదా, వాళ్ళకు వాళ్ళు సాటిస్ఫై చేసుకోకపోతే వాళ్ళు ప్రశాంతంగా ఉండలేరు కదా. నేను చెప్పేది అది. బెనిఫిటరీస్ ఎక్కువ ఉన్నారు, బెనిఫిటరీస్ తక్కువ ఉన్నారు అన్నారు. నేను పది మంది బెనిఫిటరీస్ తీసుకొచ్చి చూపిస్తా ఎవరు ఓటేశారు కావాలంటే. రెండోది మహిళా రాష్ట్రంలో రాష్ట్రంలో బెనిఫిటరీస్ పక్కాగా వన్ సైడెడ్ గా తెలుగుదేశానికి వేశారండి.
చెప్తారా బహిరంగంగా?
హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిటరీస్ తెలుగుదేశానికే వేశారు. ఎందుకనంటే వాళ్ళకి తెలుసు జగన్మోహన్ రెడ్డి ఇచ్చింది ఎంత, లాక్కున్నది ఎంత, మా ద్వారా లాగేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టింది ఎంత అనేది ఆ పర్టికులర్ బెనిఫిటరీకి తెలుసు. నేను ఇందాక చెప్పా కదా, జగన్మోహన్ రెడ్డి మంచి చేస్తేనే ఓటేయండి అని ఆయన చెప్పాడు కదా, ఆయన మంచి చేయలేదన్న సంగతి బెనిఫిటరీస్ కి తెలుసు. అందుకు జగన్మోహన్ రెడ్డి మీద ఓటేయకుండా వాళ్ళు డిసైడ్ అయిపోయి ఓటును ఎన్డీఏ కూటమికి వేశారనమాట. ఇంకోటి అన్నారు మహిళా పర్సంటేజ్ బాగుందని. మహిళా పర్సంటేజ్ బ్రహ్మాండంగా ఉందనండి. లాస్ట్ టైం మహిళా పర్సంటేజ్ అయినా ఇప్పుడు మహిళా పర్సంటేజ్, అసలు మహిళా ఓటర్లే చైతన్యవంతులయ్యారు, విపరీతంగా చైతన్యవంతులయ్యారు. మహిళా మనులే ముందుండి రేపు నడిపించబోతా ఉన్నారు. మహిళా మనులే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు సభలని సూపర్ హిట్ చేశారు, ముందుకొచ్చి నిలబడ్డారు. రేపొద్దున మహిళా మనులే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టబోతా ఉన్నారు. అందులో ఎటువంటి డౌటు లేదు. మహిళలు వేస్తే పూర్తిగా వేసినట్టేనా అని అంటే ఎట్లా?
కానీ నిన్న సజ్జల చేసిన కామెంట్స్ లో కొన్ని పాయింట్స్ ఏంటంటే, ఎస్ దీన్ని తట్టుకోలేక టీడీపీ నాయకులు దాడులు చేయడం ఇవన్నీ చూస్తున్నాం, మేము కూడా ఈసీ కంప్లైంట్ చేస్తున్నాం, ముప్పై వరకు మేము కేసులు నమోదు చేస్తున్నాము అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఓర్వలేక అంటే ఇంక ఓడిపోతున్నాము అనే రీతిలోనే టీడీపీ నాయకులు దాడులు చేస్తూ ఉన్నారు, ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు అని.
ఆశా గారు, నేను ఇది చాలా క్లియర్ అంశం చెప్తాను. నిన్న చంద్రబాబు నాయుడు గారు అక్కడ కూర్చొని వార్ రూమ్ లో కూర్చొని ఆదేశాలు ఇచ్చి ఎప్పటికప్పుడు ఏం జరుగుతుందో ప్రతి క్షణం కూడా లోకేష్ గారు, బాబు గారు రివ్యూ చేస్తే నూట ఇరవై చోట్ల ఇబ్బందులు జరిగినాయి అని చెప్పి కంప్లైంట్లు ఇవ్వటం జరిగింది. ఈ నూట ఇరవై చోట్లలో మెజారిటీ మీరు తీసుకున్నట్టయితే పల్నాడు ఎమ్మెల్యేని, లోకల్లో నరసరావుపేట ఎమ్మెల్యేని హౌస్ అరెస్ట్ చేశారు.
అవును.
మాచర్లలో ఎమ్మెల్యేని, ఎమ్మెల్యే సోదరుని హౌస్ అరెస్ట్ చేశారు. అలాగే కేతిరెడ్డి ప్రభావ్ అతన్ని హౌస్ అరెస్ట్ చేశారు. తెనాలిలో హౌస్ అరెస్ట్ చేశారు. ఇలా లెక్కేస్తే ఎనిమిది మంది ఎమ్మెల్యేని, సిట్టింగ్ ఎమ్మెల్యేని, వైసీపీ అభ్యర్థుల్ని హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది నిన్న రాష్ట్రంలో. నిజంగా గొడవలు మేమే చేస్తే, నిజంగా గొడవలు మేము సృష్టిస్తే వాళ్ళ